అందరికీ నమస్తే అండి. దొంగలు పడ్డ 6 నెలలకి కుక్కలు మురిగినట్టు నిన్న కాక మొన్న వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుడు మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి శాసనసభ్యురాలైనటువంటి ప్రశాంత్ రెడ్డి గారిని ఉద్దేశించి దారుణాది దారుణంగా మాట్లాడాడు కదా. ఆ మాటలో మనం ఇక్కడ తిరిగి చెప్పను కూడా చెప్పలేం. వైసీపీ నుంచి ఒక్క మహిళా నాయకురాలు ఖండించలే, జగన్మోహన్ రెడ్డి ఖండించలేదనుకోండి, ఒక్క మహిళా నాయకురాలు కూడా ఖండించలే. ఒక మహిళ గురించి ఇంత నీచాతి నీచంగా మాట్లాడడం తప్పు అని చెప్పేసి అని రోజా కావచ్చు, shyamala కావచ్చు. కానీ shyamala రాత్రి ఒక వీడియో రిలీజ్ చేసిందండి. కాకినాడలో ఒక సంఘటన మెడికల్ కాలేజీకి సంబంధించి ఆల్రెడీ ప్రభుత్వం చట్టపరంగా ఏ చర్యలు తీసుకోవాలో వాళ్ళ పైన తీసుకుంటుంది, వాళ్ళని సస్పెండ్ కూడా చేశారు. ఒక వీడియో రిలీజ్ చేసిందండి. అయ్య బాబు, మహిళలు అంటే ఇంకా మా జగన్మోహన్ రెడ్డి మహిళలు గౌరవం ఇచ్చేస్తాడు, మళ్ళీ మహిళలంతా కూడా జగనన్నే మళ్ళీ రావాలని చెప్పేసి అని కోరుకుంటున్నారని మాట్లాడుతుంది. ఒకసారి ఏమని మాట్లాడుతుందో వినిపిస్తుంది చూడండి.
ఇప్పటికైనా మీరు ఆ మౌనాన్ని వీడాలి. ఎందుకంటే మీరు ఆ తలాలు తీసేసే చట్టాలు తేవాలి అంటే ఇంకెంతమంది ఆడపిల్లలు బలవ్వాలి, ఇంకెంతమంది ఆడపిల్లలు మానసిక క్షోభ అనుభవించాలి.
నిన్న కాక మొన్న నిద్రపోయావా? ప్రశాంత్ రెడ్డి గారు మహిళ కాదు, మీ పార్టీ నాయకుడు అంత దారుణంగా మాట్లాడితే నిద్రపోయావా? ఓహో, పేమెంట్ రాలేదు అప్పుడు, ఇప్పుడు పేమెంట్ వచ్చిందా? మహిళల గురించి మీరా అండి మాట్లాడితే? పొద్దులైతే మహిళలను ఉద్దేశించి అమనాభూతులు తిట్టే పార్టీ మీది. ఆ పార్టీలో నువ్వు అధికార ప్రతినిధిగా ఉంటూ మీరు మహిళల గురించి, వాళ్ళ భద్రత గురించి, వాళ్ళ గౌరవం గురించి మాట్లాడుతుంటే నిజంగా మాకు నవ్వు వస్తుంది. నిన్ననా ఇంకా ఇష్యూ ఇంకా పూర్తిగా ఎవడం మర్చిపోలే. నిన్న కాక మొన్న దారుణాది దారుణంగా ఒక మహిళను ఉద్దేశించి బోరు బావి అని చెప్పేసి అని సంబోధిస్తే, ఆవిడ క్యారెక్టర్ గురించి నీచాతి నీచంగా మాట్లాడితే, సాటి మహిళవి పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇస్తున్నావు. పేమెంట్ రాలేదు అప్పుడు, ఇప్పుడు పేమెంట్ వచ్చిందా? ఎగేసుకుని వచ్చేసాము మన. బెట్టింగ్ రాని అంటే బెట్టింగ్ రానే.
ఈ ధృతరాష్ట్ర పాలన మానుకుని కళ్ళు తెరిచి మహిళల రక్షణ కోసం పాల్పడతారు అని ఆశిస్తూ మళ్ళీ
మేము ప్రభుత్వం మహిళల రక్షణ కోసం పాల్పడుద్ది, మీరు అమనాభూతులు తిట్టాను మహిళల్ని, మీ నాయకుల చేత అమనాభూతులు తిట్టించేసి, పైగా సింపతి డ్రామా ఒకటి. నేను ముందు నుంచి చెప్తానే ఉంటా, వీళ్ళు అందరూ ముఖం తుప్పుకు వేసినప్పుడు ఆ విషయం గురించి పెద్దగా స్పందించరు, సైలెంట్గా ఉంటారు. అందరూ మర్చిపోయిన తర్వాత మళ్ళీ దాన్ని డైవర్ట్ చేయడానికి, దాన్ని కప్పిపుచ్చుకోవడానికి వీళ్ళే బాధితులు అన్నట్టు ప్రచారం చేస్తారు. ఉదాహరణకి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిదే ఒకసారి సాక్షి అఫీషియల్ పేజీలో వాళ్ళు వేసిన ట్వీట్లు చూడండి. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని చంపేయబోయారంట, వాళ్ళ తల్లి చేత మాట్లాడిపించారు. ఒక పోస్టర్, పెద్ద పోస్టర్ వేసేసారు. నిన్నగా మొదటిదాకా అందరు తుప్పుకుని ఉమ్మేసారు. ఇవాళ వచ్చి ఉపన్యాసాలు.
ఆంధ్రాలో ఆడపిల్లలు మహిళలు ధైర్యంగా తిరగాలంటే మా జగనన్న రావాలి.
<laughs>
ఆ విషయం వాళ్ళకి కళ్ళకు కట్టినట్టుగా మీ పాలన చూస్తే అర్థమవుతోంది. ఖచ్చితంగా మళ్ళీ వాళ్ళు జగనన్నను గెలిపించుకుంటారు.
బాబాయ్
Make Andhra great again with Jagananna. Johar.
బాబోయ్, మళ్ళీ అధికారంలో లేనప్పుడే మహిళలను ఉద్దేశించి దారుణాది దారుణంగా, నీచాది నీచంగా, కనీసం మనం ఇక్కడ ఉచ్చరించలేని భాషలో వాళ్ళను ఉద్దేశించి నీచంగా, వీధి రౌడీల కంటే ఘోరంగా, ఒక పోరంబొగ్గల కంటే ఘోరంగా, తాగుబోతుల కంటే ఘోరాది ఘోరంగా. నిజంగా తాగుబోతులు కూడా పచ్చి తాగుబోతులు ఉంటారు కదా, తాగితే ఇంకా వాళ్ళు మన లోకంలో ఉండరు, ఇంకా గొడ్లు ఇప్పుకొని తిరుగుతూ ఉంటారు రోడ్ల పైన. వాళ్ళకంటే దారుణంగా ఒక పక్క మీ పార్టీ నాయకులు మాట్లాడుతుంటే నువ్వు ఇక్కడికి వచ్చి ఉపన్యాసాలా? మళ్ళీ జగనన్నే రావాలి ఎందుకు? మహిళలందరినీ అమ్మనాబూతులు పచ్చి బూతులు తిట్టినాక. అధికారంలో ఉన్నప్పుడు కొడాలి నాని కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, జగన్మోహన్ రెడ్డితో సహా అనేక మంది నాయకులు మహిళలను ఉద్దేశించి ఎంత నీచాతి నీచంగా మాట్లాడారో చూసారు రాష్ట్ర ప్రజలందరూ కళ్ళారా చూసారు. అందుకే మనకి 11 వచ్చినాయి. ఇక్కడికి వచ్చి నువ్వేం ఓవర్ యాక్షన్ ఏం చేయవసరంలా, పేమెంట్ పడితే ఎగేసుకొని వచ్చేడివేనా? మరి నువ్వు ఒక మహిళగా పార్టీలకు అతీతంగా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడిన మాటలు ఖండించాలా వద్దా? ఏ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మహిళ కాదా? ఓ మీ పార్టీ కాదనా? అంటే మీ పార్టీ మహిళలు అయితే ఎగేసుకుని వచ్చేది మీ పార్టీకి నాలుగు పంచి డైలాగులు చెప్పుకుంటా. ఎందుకు ఇవన్నీ కూడా? అంటే నీలాంటి వ్యక్తులు కూడా రాజకీయాల గురించి మాట్లాడుతుంటే నిజంగా మాకు సిగ్గేస్తుంది. వాస్తవానికి చెప్పాలంటే మీలాంటి వ్యక్తులు ప్రజల గురించి, రాష్ట్ర ప్రజల గురించి, రాష్ట్రం గురించి మాట్లాడకూడదు. మనం ఎంతసేపు కూడా పక్కోడి జీవితాలతో పేకాట ఆడేసుకునే టైప్ మనం. పక్కోడు ఎలా పోయినా పర్వాలేదు, మనకు డబ్బులు ఇస్తే సరిపోద్ది, మనకు డబ్బు వస్తే సరిపోద్ది, మనం బతికేమా, మన కుటుంబం బతికేమా? బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తారో, ఇల్లీగల్ యాప్లు ప్రమోట్ చేస్తారో, అవసరమైతే ఎవడు ఎలా పోయినా పర్వాలేదు అనుకుని ఎంత నీచానికైనా దిగజారిపోతారో. ఇవాళ మీరు వచ్చి రాజకీయాల గురించి మాట్లాడుతుంటే నిజంగా నవ్వాలో ఏడవాలో మాకు అర్థం కావట్లా. మీ గురించి మాట్లాడడానికి నిజంగా మాకు సిగ్గేస్తుంది. నీకుందా మాట్లాడే అర్హత ఉందా అసలు? సర్వనాశనం అయిపోయింది నీ వల్ల. సగానికి పైగా కాదు చెప్పుకుంటా పోతే వేలల్లో ఉన్నారు నీ బాధితులు. ఒకరు కాదు ఇద్దరు కాదు, నీ బాధితులు వేలల్లో ఉన్నారు. కేవలం నువ్వు చెప్పిన మూలంగా. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసావు కదా, నువ్వు చెప్పావని చెప్పేసి అని అందులో డబ్బులు పోగొట్టుకున్న వ్యక్తులు వేలాది మంది ఉన్నారు. ఏ వాళ్ళ కుటుంబంలో మహిళలు ఉండరా? ఏదైనా ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతే వాళ్ళ కుటుంబంలో మహిళలు అన్యాయం అయిపోయినట్టు కదా, మరి దానికి కారణం నువ్వే కదా. ఏ shyamala, పైగా ఇక్కడికి వచ్చి పాఠాలు నువ్వు చెప్పాలా? నీలాంటి వ్యక్తులు అస్సలు మాట్లాడకూడదు తెలుసా నీకు. ఒకసారేమో బీఆర్ఎస్ అంటావు, ఒకసారేమో వైసీపీ అంటావు. పైగా పవన్ కల్యాణ్ గారిని ఉద్దేశించి పిఠాపురం పీఠాధిపతి పవన్ కల్యాణ్ గారు, మరి నిన్నేమనాలి?
నిన్నేమనాలి? ఆంధ్ర 365 బెట్టింగ్ రాణి అనాలా? ముద్దు పేర్లు మేము పెట్టలేము. ఇగో ఎటకారంగా మాట్లాడాలనుకుంటే నీకు పదింతలు ఎక్కువగా మాట్లాడచ్చు, కానీ మనం మహిళ కదా, మనం మహిళం కదా అని చెప్పేసి ఏది పడితే అది మాట్లాడకూడదు. రోజు అలాగా ఆ కేటగిరీల నుంచి పక్కకు తీసేస్తారు. ఈవిడే ఎంత దారుణంగా మాట్లాడుతుందంటే ఈవిడికి ఇంట్లో మర్యాద ఇచ్చేదని మాట్లాడతారు. మనం 10 మందికి పేర్లు పెట్టకూడదు. మనకు ఆల్రెడీ ఒక కిరీటం ఉంది, మనకు ఒక పేరు ఉంది, రకరకాల పేర్లు ఉన్నాయి నీకు. అబ్బో నీ ముద్దు పేర్ల గురించి చెప్పుకుంటా పోతే పోటట్టు దాన్ని పేర్లు ఉన్నాయి మనకి ఏకంగా. మన హిస్టరీ చాలా పెద్దది. రికార్డింగ్ డ్యాన్సులు కానీ ఈ స్థాయి వరకు వచ్చామంటే గొప్పే, అది నేను మెచ్చుకోవచ్చు ఆ విషయంలో. కానీ మనం ముద్దు పేర్లు పెట్టకూడదు వరకు కూడా. మనం గౌరవంగా మాట్లాడాలి. గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ గారు అను, లేదంటే పవన్ కల్యాణ్ గారు అను, లేదంటే మీ పార్టీ భాష ఎలాగో ఉంది ఏకవచనం పవన్ కల్యాణ్ అన్నా పర్వాలేదు, పెద్ద ఇబ్బంది లేదు. కానీ ఎందుకు ముద్దు పేర్లు పెట్టేసుకోవడం? సరే పవన్ కల్యాణ్ గారు పిఠాపురం పీఠాధిపతి పవన్ కల్యాణ్ గారు అయితే మరి జగన్మోహన్ రెడ్డి ఏంటి? ఏమమ్మా బెట్టింగ్ రాని? మనం ఎంత, మన బతికి ఎంత, మనం మాట్లాడేటప్పుడు రాజకీయ విమర్శలు చేయొచ్చు కానీ నువ్వు చేయకూడదు అసలు. మేము మళ్ళీ మళ్ళీ చెప్తా, రాజకీయ విమర్శలు చేయడానికి నీకు అర్హత లేదు. మీరు సమాజానికి మీలాంటి వ్యక్తులు చాలా ప్రమాదకరమైన వ్యక్తులు. ఇవాళ ఏదో మాట్లాడుతున్నావు కానీ మళ్ళీ ఎవడన్నా వచ్చి నీకు పేమెంట్ ఇచ్చి ఈ బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేయాలంటే నువ్వు చేయవా? అద్భుతంగా చేస్తావు. నీకు డబ్బులు ఇంపార్టెంట్, వైసీపీ వాళ్ళు డబ్బు ఇస్తున్నారో మాట్లాడుతున్నావు, అంతేగాని నీకైనా రాష్ట్రం పైన ప్రేమ, నీకైనా ప్రజల పైన ప్రేమ ఉందా? అసలు ఇప్పుడు నిన్న కాక మొన్నటి దాకా ఇది పుష్ప సినిమా రిలీజ్ అయ్యేది ముందు వరకు కూడా, రిలీజ్ అయ్యాక కూడా బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసుకున్నావు. పదుల సంఖ్యలో బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసిన నువ్వు ఇవాళ వచ్చి నీతి సూక్తులు మహిళల గురించి మాట్లాడుతుంటే మాకు సిగ్గేస్తుంది. స్పందించు, మేము స్పందించొద్దు అనట్లా, కానీ మహిళలందరూ ఒకటే, అది ఏ పార్టీ అయినా సరే. సామాన్య ప్రజల గురించి పక్కన పెట్టేసి, సామాన్య మహిళల గురించి పక్కన పెట్టేసి, ఒక శాసనసభ్యురాలను ఉద్దేశించి మీ పార్టీకి చెందిన నాయకుడు అంత దారుణంగా మాట్లాడినప్పుడే మీరు స్పందించలేదంటే పైగా సమర్థిస్తున్నారు. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడిన మాటల్ని సమర్థిస్తున్నారు. మరి మీరు మిమ్మల్ని ఏ జోడించి కొట్టాలో మాకు అర్థం కావట్లా. కాబట్టి shyamalaకి మా రిక్వెస్ట్ ఏంటంటే, నీ స్థాయి బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసుకోవడం వరకే, నువ్వు అంతకుమించి అతి పేలాపని పేలొద్దు. ముద్దు పేర్లు అస్సలు పట్టద్దు, గుర్తుపెట్టుకో బాగా.